హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము మారేడుమిల్లి వెళ్తున్నామండి, వయా కొత్తగూడెం అండ్ భద్రాచలం. సో ఈ వీడియోలో మేము ఎలా వెళ్ళాము, ఎన్నింటికి బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి, అండ్ జర్నీకి ఎంత టైం పట్టింది, అవన్నీ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తానండి. సో మేము కొత్తగూడెం నుంచి ఎర్లీ మార్నింగ్ 4:30కి అలా స్టార్ట్ అయ్యామండి. 4:30కి స్టార్ట్ అయితే మేము భద్రాచలం వచ్చేసరికి 5:30 అలా అయిందండి. ఇదేనండి గోదావరి అండ్ ఇది గోదావరి బ్రిడ్జ్. నేను ఫస్ట్ టైం అండి చూడడం, ఎప్పుడూ వెళ్ళలేదు అసలు భద్రాచలంకి. ఈ భద్రాచలం దాటిన తర్వాత రూట్ ఉందండి, అసలు చాలా బాగుంది. కొండల మధ్యలో నుంచి రోడ్డు ఉంది, అలాగే అడవిలో నుంచి వెళ్తున్నట్టు అసలు గ్రీన్గా చెట్లు మొత్తము చాలా బాగుందండి. ఇంకా వర్షాలు పడేటప్పుడు వస్తే అసలు స్వర్గం అనే చెప్పొచ్చండి ఈ రోడ్ అనేది, అంత బాగుంది అసలు. అలా ఒక 1 అవర్ జర్నీ చేసిన తర్వాత చింతూరు వచ్చిందండి. మేము ఇక్కడ ఆగి ఇంకా టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ forest స్టార్ట్ అవుతుంది. ఇది చింతూరు ఊరి బయట అన్నమాట. ఇక్కడ నుంచి ఇది మొత్తం ఇంకా ఏపీ స్టార్ట్ అయిపోయింది అనమాట చింతూరు నుంచి. అసలు ఈ రూట్ కూడా చాలా బాగుందండి. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక ఘాట్ సెక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో అది సోకులేరు వాగండి. ఇంకా కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ ఉంటుంది. ఇదేనండి view point, Sokuleru view point. ఈ కొండని చూసారా, మధ్యలో చెక్కేసినట్లు అనిపిస్తుంది. సో ఇదేనండి సోకులేరు వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుందండి. ఆ కొండల మధ్యలో నుంచి సన్నని వాగు మెలికలు తిరుగుకుంటూ వస్తుంది. ఇంకా వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు లేకపోతే వింటర్ సీజన్లో వస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలాంటి ప్లేసెస్కి వస్తే అసలు nature లవర్స్కి అన్నీ మర్చిపోతారండి నాలాగా. అలా కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది అమృతధార waterfalls అండి. మేము ఇక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ 8 అలా అయింది టైము. సో అది ఇంకా ఓపెన్ చేయలేదు, అది 10కి ఓపెన్ చేస్తారంట. సో అక్కడ ఒక 5 నిమిషాలు ఆగి నార్మల్గా చుట్టూ చూసి వెళ్ళిపోయాము. ఇదేమో ఇంకొక వ్యూ పాయింట్ అండి.
ఇది మొత్తం అసలు ఇంకా అంతా కొండల మధ్యలో నుంచే ఉంది. మనం వచ్చిన రూట్ కూడా కనిపించింది కింద చూస్తే. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇంకా కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఇంకొక waterfalls వచ్చిందండి, జలతరంగిణి. ఇదేమో పార్కింగ్ ఏరియా అనమాట. అటు సైడ్ ఉండిద్ది జలతరంగిణి waterfalls. సో దీనికి టికెట్ కూడా ఉందండి. అరౌండ్ పర్ పర్సన్కి 50 రూపీసో 100 రూపీసో ఛార్జ్ చేశారు. ఇది లోపలికి కొంచెం వాక్ చేయాలండి, ఒక 200 మీటర్స్ అలాగా. వాక్ చేసి వచ్చిన తర్వాత చూస్తే అసలు వాటరే లేవండి. అదేదో సన్నగా ట్యాప్ వాటర్ లాగా వస్తున్నాయి వాటర్. సో మేము వెళ్ళింది మిడ్ ఆఫ్ జూన్లో అండి. సో అందుకే మేబీ వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి. అప్పటికి వర్షాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మీరు వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత వెళ్తే అక్కడ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుందండి. సో ఇక్కడ నాకు ఫర్న్ మొక్కలు కనిపించాయండి. ఇది నాకు ప్లస్ పాయింట్ అయిందనమాట. సో అవి కనిపించిన వెంటనే ఇంకా వాటిని తీసేసుకున్నాను. కొంచెం మీరు ఎప్పుడైనా కానీ ఇలా మొక్కలు తీసుకునేటప్పుడు కొంచెం మట్టి వచ్చేలాగా తీసుకోండి. ఎందుకంటే మనం అవి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టే వరకు కొంచెం వాడిపోకుండా ఉండాలి కదా. అలా మట్టితో తీస్తేనే ఏమవుతుందంటే కొంచెం తడి ఉండడం వల్ల, మట్టి ఉండడం వల్ల అంత తొందరగా ఎండిపోవు. సో ఇది కూడా ఒక ఫర్న్ లాంటిదేనండి, కాకపోతే దానికి ముళ్ళులు ఉన్నాయి. సో అందుకే తీసుకోలేకపోయాను. సో ఇక్కడ మొక్కలు తీసేసుకొని మారేడుమిల్లికి స్టార్ట్ అయిపోయామండి. ఇదేనండి మారేడుమిల్లి ఊరు. ఇక్కడ రోడ్ వైడనింగ్ పనులు జరుగుతున్నాయి. సో అందుకే ఇవన్నీ పడగొట్టేశారు అడ్డు వచ్చినవి. సో ఆ ఎదురుగా కొండలు భలే కనిపిస్తున్నాయండి. సో ఇక్కడ మేము బ్యాంబూ చికెన్ తీసుకొని రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసామండి.
మధ్యలో ఇది పాములేరు వాగండి. వ్యూ కూడా చూడడానికి చాలా బాగుంది. సో ఇక్కడ ఆగి కార్లోనే మేము ఆ బ్యాంబూ చికెన్ అనేది తినేసాము. ఈ బ్యాంబూ చికెన్ అనేది 250, 300 అలా తీసుకున్నారండి. సో ఓవరాల్గా కొంచెం మసాలా ఎక్కువైంది అండ్ ఉప్పు అయితే చాలా ఎక్కువ వేసేసారు, తినడానికి కూడా రాలేదు. సో ఓవరాల్గా మారేడుమిల్లి జర్నీ అండ్ వ్యూస్ అన్నీ చాలా బాగున్నాయండి. కాకపోతే నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి ప్లేసెస్కి మనం వెళ్ళినప్పుడు మనతో పాటు తీసుకెళ్ళిన ప్లాస్టిక్ కవర్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అక్కడే పడేయకుండా మనతో పాటు రిటర్న్ తీసుకొచ్చి మనకి దగ్గరలో ఉన్న టౌన్లో కానీ లేకపోతే మన ఇంటికి తీసుకొచ్చి పడేయడం చాలా మంచిదండి. ఎందుకంటే నేను ఈ జర్నీ చేస్తున్నంతసేపు ఆ forest లో రోడ్డు పక్కన చూస్తే ఎక్కడ చూసినా అసలు ఆ ప్లాస్టికే కనిపించిందండి. అదొక్కటి నాకు కొంచెం నచ్చలేదు. అండ్ రిటర్న్లో నాకు ఈ మాన్స్టరా ప్లాంట్ కనిపించిందండి, చాలా హైట్లో ఉంది. కింద ఒక చిన్న బ్రాంచ్ కనిపిస్తే అది తెచ్చుకున్నాను. అండ్ ఇదేమో వైలెట్ కలర్ ఫ్లవర్స్తో బాగుందండి. యాక్చువల్లీ ఇది ఇంతకుముందు నేను నర్సరీలో తీసుకున్నాను, కాకపోతే సమ్మర్లో ఎండిపోయింది. సో మళ్ళీ ఇక్కడ కనిపించింది, ఒక బ్రాంచ్ తీసుకెళ్ళి పెడదాము బతికిద్దేమో అని తీసుకున్నాను ఇది కూడా. అండ్ వీటితో పాటు కొన్ని ఫర్న్ అండ్ కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ కనిపించాయి. సో అవన్నీ తీసేసుకొని డిక్కీలో పెట్టేశాను నీట్గా ఒక కవర్లో. సో ఇది ghatroad కదండి, ఎక్కడ పడితే అక్కడ కార్ ఆపడానికి కుదరట్లేదు. అండ్ ఎక్కడ పడితే అక్కడ లారీలు కూడా బ్రేక్ డౌన్ అయిపోయి ఉన్నాయి. సో మీరు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్లేస్ చూసుకొని ఆగండి ఒకవేళ ఆగాలనుకుంటే. యాక్చువల్లీ మా ప్లాన్లో రంపచోడవరం waterfalls కూడా ఉన్నాయండి. కాకపోతే కొంతమంది అన్నారు కదా అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ లేదు, సో బెటర్ మీరు మోతుగూడెం వెళ్ళడం బెటర్ అన్నారు. సో అందుకనే మారేడుమిల్లి నుంచి మళ్ళీ మేము రిటర్న్ మోతుగూడెం వెళ్తున్నాము. ఇప్పుడు టైం అరౌండ్ 11:30, 12 అవుతుందండి. సో ఈ ప్లేస్ చూసారా, స్టార్టింగ్లో మనం సోకులేరు వ్యూ పాయింట్ ఆ ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి ఇంకా ఘాట్ సెక్షన్ అనేది ఎండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో మేము మోతుగూడెం ఎన్నింటికి రీచ్ అయ్యాము అండ్ అక్కడ ఏమేమి explore చేసామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతవరకు బాయ్ అండి.